నమస్కారం అండి, నేను dr movva srinivas మాట్లాడుతున్నానండి. జీవశాస్త్రంలోనే ఒక పరమాద్భుతమైనటువంటిది ఈ మధ్యన రిపోర్ట్ అయింది. ఈ మధ్యన అంటే ఇరవై నాలుగో తారీఖు ఏప్రిల్న న్యూస్ ఐటమ్ న్యూస్ వాటిల్లో కొన్నిట్లో వచ్చింది. బేసికల్లీ ఇంటర్నెట్లో ముఖ్యంగా అది చదివాం. అదేంటంటే టైలర్ కోల్ అనేటటువంటి ఒక పోస్ట్ డాక్టరల్ ఫెలో, పిహెచ్డి అయిపోయిన తర్వాత యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియాలో అతను పనిచేస్తున్నాడు. ఆఫ్ కోర్స్ ఇది కొన్ని టీమ్స్ యొక్క సంయుక్త ఏదైనప్పటికీ కూడా మెయిన్ వర్క్ చేసింది టైలర్ కోల్ అనేటువంటి ఒక సైంటిస్టు. అతను పిహెచ్డి మొన్న అయిపోయినటువంటి స్టూడెంట్. అతను ఏం కనుక్కున్నాడు, సముద్ర గర్భంలో ఉండేటటువంటి ఒక ఆల్గే అంటాం. ఆల్గే అంటే బూజులాగా ఉంటుంది దాన్ని. సో అది సముద్ర గర్భంలో ఉంటుంది. చేపలు కూడా అన్నింటిని వీటినే తింటుంటాయి బేసికలీ. ఆల్గే అంటారు దాన్ని. అది ఒక మొక్కల కంటే కూడా ప్రిమిటివ్ మొక్క అనుకోవచ్చు మనం. సో ఈ ఆల్గే, ఆల్జే అంటారు, ఆల్గే దాని పేరు ఏంటంటే బ్రారుడోస్ఫీరియా బిగ్లోవి అనేటటువంటిది చిన్న మొక్కే. అదేం చేసింది, దాని పక్కనే ఇంకొక క్రిమి ఉన్నది, బ్యాక్టీరియం అంటారు. సో ఈ బ్యాక్టీరియంని ఇది తినేసింది. మామూలు దానిలో వింత లేదు, కానీ తిని దాన్ని చంపకుండా దాని పొట్టలోనే దాచుకుని ఈ రెండు కలిసి సహజీవనం చేయడం స్టార్ట్ చేశాయి. పక్క పక్కన కాదు, ఇప్పుడు మగ ఆడ సహజీవనం చేసినట్టు లేకపోతే మనం ఇంకో దాన్ని పెంచుకున్నట్టు, మన కుక్క పిల్లల్ని పెంచుకుంటున్నాం, దాన్ని పెంచుకోవటం కాదు, దాని లోపలికి తినేసి రెండు కూడా సహజీవనం చేయడం స్టార్ట్ చేశాయి. ఇది దీన్ని ఏమంటారు, ఎండోసైటోసిస్ అంటారు బేసికల్లీ. ఇది ఇప్పుడు దాకా సృష్టి క్రమంలో అంటే ఈ భూమండలం మీద జీవం ఎప్పుడైతే మొదలైందో అది టూ బిలియన్ ఇయర్స్ అంటే రెండు వందల కోట్ల సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఈ జీవం ఎప్పుడైతే మొదలైందో, మొదటి కణము నుంచి ఎప్పుడైతే మొదలైందో ఇప్పుడు దాకా రెండే రెండు సార్లు జరిగింది అని చెప్తున్నారు. ఏమి జరిగింది మొదట? ఇప్పుడు ఎప్పుడైతే జీవం పుడుతుందో అది పర్ఫెక్ట్గా ఉండదు, దానికి కొన్ని లోపాలు ఉంటాయి. ఆ లోపాలు మనం పక్కన వాళ్ళ నుంచి తీసుకుంటాం. మొదట ఏమైంది, ఒక ప్రిమిటివ్ ప్లాంట్, ఈ ఆల్గే అనేటటువంటిది మామూలు మొక్కల కంటే ఒక పురాతనమైనటువంటి మొక్క. ఆ మొక్కకి ఎనర్జీ ఎలా తయారు చేసుకోవాలో తెలియదు. అప్పుడేం చేసింది, దాని పక్కన ఉన్నటువంటి ఇంకొక బ్యాక్టీరియా ఉంది. ఆ బ్యాక్టీరియా సైనోబ్యాక్టీరియం అంటారు దాన్ని. అదేం చేసింది, ఆ బ్యాక్ ఆ క్రిమి ఆ క్రిమి ఏం చేయగలదు, చుట్టుపక్కల ఉన్నటువంటి గాలిలోంచి నైట్రోజన్ తీసుకుని అది ఎనర్జీ తయారు చేయగలదు. సో ఈ బ్యాక్టీరియం ఈ మొక్కలో చేరగా ఈ మొక్క బతకటమే కాకుండా అది తన తాను మళ్ళీ మళ్ళీ రీప్రొడ్యూస్ చేసుకుని ఎక్కువ మొక్కలుగా తయారయ్యేటట్టుగా అది తన్ని తాను పెంపొందించుకుంది. అఫ్ కోర్స్ మొక్కల నుంచి తర్వాత జీవం మొదలైంది, అన్నీ వస్తున్నాయి. రెండోసారి ఎప్పుడైంది, మానవ కణాల్లో ఎప్పుడైతే, అంటే మానవ కణ మానవ కణంగా జీవ కణాల్లో మొక్కల తర్వాత ఎప్పుడైతే లైఫ్ ఫామ్స్ అంటే కదిలేటటువంటి జీవ కణాలు బయలుదేరాయో వాటికి ఇదే ప్రాబ్లం, దానికి ఎనర్జీ లేదు, శక్తి లేదు. శక్తి లేకపోతే ఏమైంది, ఆ శక్తి తయారు చేసేటటువంటి ఒక క్రిమి ఉన్నది. ఆ క్రిమి ఈ కణం లోపలికి దూరి రెండు కలిసి బతకటం మొదలుపెట్టాయి. కలిసి బతకటం ఎందుకు, ఆ క్రిమి శక్తి తయారు చేయగలదు, ఎనర్జీ తయారు చేయగలదు.
ఈ ఎనర్జీ వాడుకుని ఈ కణం బతకగలదు. సో ఈ రెండిటికి కూడా ఒకదాని అంటే ఒకటి అవసరం ఉంది కాబట్టి ఒకదాని చంపి తినేయకుండా రెండు కలిసి బతుకుదాము. ఈ చిన్న బ్యాక్టీరియంకి ఏం కావాలి, అది బతకాలి, దానికి ఎనర్జీ కావాలి. ఇది దీనికేం తెలుసు, ఎనర్జీ తయారు చేయడం మాత్రమే తెలుసు. అది ఆ పెద్ద కణం. సో పెద్ద కణం దీన్ని బతకనిస్తుంది. ఇది ఎనర్జీ తయారు చేయడం వల్ల ఈ ఎనర్జీ అంతా కూడా ఏటీపీ అంటారు. మనకు తయారు చేసే శక్తి ఏదైతే ఉందో, మనం ఏం పని చేయాలో శక్తి ఏదైతే ఉందో దాన్ని ఏటీపీ అనేటటువంటి ఒక కెమికల్ ఫామ్ అనుకోండి. ఇది తయారు చేసి అది పెద్ద కణం చేస్తుంది. సో దీంతో ఏమైంది, ఈ కణాలు బతకటం అనేది స్టార్ట్ అయింది. సో జీవం అలాగ మొదలైంది. ఇంకోలాగా చెప్పాలంటే ఎప్పుడైతే ఒక కణం ఫస్ట్గా మొదలైందో దానికి ఎనర్జీ కావడానికి ప్రకృతి నుంచి ఇంకొక దానికి ఇవ్వబడింది అనుకుందాం. పోనీ ప్రకృతిలో ఉన్నటువంటి ఇంకొక ఇంకొక బ్యాక్టీరియం, ఇంకొక కణము దీనిలోకి వచ్చి రెండు కలిసి సహజీవనం చేయడం ఎండోసైటోసిస్ అంటారు. దాంతో జీవం ఎనర్జీ తయారు చేసుకుని అది బతకటం మొదలుపెట్టింది. ఇది బతికిన తర్వాత ఆఫ్ కోర్స్ దాని తర్వాత అది రెండుగా అవుతుంది, రెండు నాలుగు అయ్యి ఒకటి ఒక సింగిల్ కణాల నుంచి మల్టిపుల్ కణాలు, మల్టిపుల్ కణాల నుంచి ఆఫ్ కోర్స్ ఇంకా పెరిగి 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 మనం వచ్చాం చివరికి. దీన్ని ప్రైమరీ ఎండోసైటోసిస్. ఎండోసైటోసిస్ అంటే ఇంకో ఒక కణము రెండో కణంలో ఒక దూరి రెండు కలిసి బతకడం. మనము ఇది ఎందుకు అద్భుతం అని మీరు అనుకోవచ్చు. ఎందుకు అద్భుతం అంటే మనము ఒకడు ఒక జీవము ఒక లైఫ్ ఫామ్ ఇంకోటి చంపి తినేసేటటువంటిదే చూస్తున్నాం తప్ప రెండు కలిసి బతకడం అనేది ఇప్పుడు దాకా సృష్టి క్రమంలో మూడు సార్లే జరిగింది అని చెప్తున్నారు వాళ్ళు. సో ఒక యానిమల్కి, ఒక జంతువుకి ఆకలేసిన దాన్ని చంపి తింటుంది. సో చంపి తినకుండా ఉండటం అనేది జరగట్లా. మట్టి మట్టి తినట్లేదు కదా, మనం మహా మొక్కలు తింటున్నాం, జంతువులు ఎలాగో తింటున్నాం. సో మొక్కలు కూడా లైఫ్ ఫామ్సే కదా. అంటే మనము మన తిండికి, మన పొట్ట నింపుకోవడానికి మనం ఇంకొక జీవాన్ని మనం చంపి తింటున్నాం. మొక్కలు కావచ్చు. నిరంతరము సృష్టిలో జరుగుతూనే ఉంది. సృష్టికి విరుద్ధంగా మూడే మూడు సార్లు జరిగింది. ఆ మూడు సార్లు పరమాద్భుతాలు క్రియేట్ చేయబడ్డాయి. అంటే ఏమిటి, కోఆపరేషన్ అనేది మన లైఫ్ ఫామ్లో లేనే లేదు. మనకి కోఆపరేషన్ అనేది ఉండదు. మనము బతకాలి, దానికి పక్కన వాడిని హాని చేయాలి, వాడిని చంపి తినాలి తప్ప ఇద్దరు కలిసి పర్ఫెక్ట్గా కలిసి ఉండటము అంటే నా శక్తి వల్ల నువ్వు బాగుపడు, నీ శక్తి వల్ల నేను బాగుపడతాను, మనిద్దరం కలిసి మనకి ఒకళ్ళనొకళ్ళు హాని చేసుకోకుండా బతుకుదాము అని మూడు సార్లు జరిగింది. ఆ మూడు సార్లు పరమ అద్భుతాలు సృష్టించబడ్డాయి. ముందు మొక్కలు వచ్చాయి, తర్వాత కణాలు వచ్చాయి. ఇప్పుడు ఏమవుతుందో మనకు తెలియదు. మొదటిసారి డిమాన్స్ట్రేట్ చేయగలిగి మైక్రోస్కోప్లో చూడగలిగారు వీళ్ళు. రెండు ఫామ్స్ చక్కగా ఉండటం, ఒకదానితో పాటుగా ఉండటం అనేది గమనించబడ్డారు. ఇది నిజంగా అద్భుతమే కదా. అంటే మన లైఫ్ గురించి, మన బిహేవియర్ గురించి, మనం ఎలా ఉంటున్నాం అనే దానికి చెప్పడానికి ఇది ఒక నిజానికి ఏంటంటే ఒక మనని ఎత్తి ఎత్తి పొడుస్తున్నట్టుగా, మనని హేళన చేస్తున్నట్టుగా ఉన్నది. అంటే లైఫ్ అంతా కూడా ఒక రకమైన భయంతో, ఆ భయం వల్ల పక్కన వాళ్ళని చంపటము, దేన్నో చంపటము, లేకపోతే దాన్ని తినేయడము, మన తిండి కోసం ఇంకొకళ్ళని, మొక్కలు కూడా జీవులే, నేను ఏది అంటే నేను మతపరంగా కానీ మాట్లాడట్లా. Life kills life, when it does not kill life అద్భుతాలు జరుగుతున్నాయి. సో ఇది దీనికి ఎంతైనా మనం మాట్లాడుకుంటూ పోవచ్చు. దీనికి పొలిటికల్ అలాగే రిలీజియస్ ఎన్ని కానోటేషన్స్ అయినా ఉంటాయి. అదంతా నేను ఈ వీడియోలో డిస్కస్ చేయదలుచుకోలేదు. బేసికలీ మనము మన పక్కన వాళ్ళని ఎలా చూస్తున్నాము, మనం ఇంకొక లైఫ్ ఫామ్స్ని ఎలా చూస్తున్నాము అని చెప్పడానికి మాత్రమే ఇది. అంటే మనం కోఆపరేషన్లో ఉంటే అద్భుతాలు జరుగుతాయి. మనం మన అవసరాల గురించి ఎప్పుడైతే ఇంకొకరిని హాని చేస్తామో, ఈ కాంపిటీషన్ ఎలా పెంచుకుంటూ పోతామో, అప్పుడు మనం బతుకుతాం, మనం ఇంకొకరిని చంపుతాం, మనం ఇంకొకటి చంపుతాడు. ఇది ఈ జీవన క్రమం కంటిన్యూ అవుతూనే ఉంటుంది. మనం ప్రకృతి ఎప్పుడైతే మనకి ఇప్పుడు ఇప్పుడు ఈ రెండు సార్లు ప్రకృతి ఇచ్చింది, ఆ ప్రకృతి ఇచ్చినప్పుడు ఎలాగ వీళ్ళు దాన్ని వాడుకున్నారు అన్న దాన్ని బట్టి ఒక అద్భుతం జరిగింది అని మీకు చెప్పడానికి ఈ న్యూస్ అనేది చెప్పాను. మీరు ఇది గూగుల్ చేసి చూడొచ్చు, ఆ ఫోటో కూడా ఉన్నది. సో ఇలాంటి అద్భుతాలు అరుదుగా జరుగుతున్నాయి ఎప్పుడైతే అని చెప్పడానికి మాత్రమే ఈ వీడియో చేయడం జరిగిందండి. నమస్కారం.